Audio Jungle.
గెలుపే లక్ష్యంగా దుసుకుపోతున చీరాల తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్య. బాపట్ల జిల్లా చీరాల మున్సిపాలిటీ 11వ వార్డు నందు ఎన్నికల డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ నిర్వహించిన మాలకొండయ్య మరియు బాపట్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ తెన్నేటి కృష్ణ ప్రసాద్ కుమార్తె తెన్నేటి రమ్యతో కలిసి రానున్న ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వార్డులోని ప్రజలు వారికి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను మరియు బీసీ డిక్లరేషన్ ద్వారా వచ్చు ప్రయోజనాలను ప్రజలకు వివరించి ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.